మనం వరుసగా శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అంటే తెలుగు సినిమా పరిశ్రమలో తొలినాళ్లలో ప్రవేశించినటువంటి చాలామంది శత జయంతి ఉత్సవాలు, చాలామంది శత జయంతి ఉత్సవాలు ఇటీవల వరుసగా జరుపుకోవటం మనకి కనిపిస్తుంది. అందులో ఘంటసాల గారి శత జయంతితో మొదలై ఆ తర్వాత రామారావు గారి శత జయంతి, ఆ తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతి, భానుమతి గారి శత జయంతి, ఇలా నడుస్తున్నటువంటి సమయంలోనే కాంతారావు గారి శత జయంతి, ఈ క్రమంలోనే దర్శక దిగ్గజం అని చెప్పుకోవచ్చు CS రావు గారు. CS రావు గారి శత జయంతి సంవత్సరం కూడా ఇప్పుడే. అంటే ఆయన 1924లో పుట్టారు, కాకినాడలో పుట్టారు. ఆయన శత జయంతి ఆయన కుమార్తెలు మెడ్రాస్లో నిర్వహించారు. విఏకే రంగారావు గారు ముఖ్య అతిథిగా ఆ కార్యక్రమంలో పాల్గొని CS రావు గారి సినిమాల్లో సంగీతానికి ఆయన ఎలా పెద్దపీట వేశారు అనేది చెప్పే ప్రయత్నం చేశారు. అలాగే నటి రాజశ్రీ మా డైరెక్టర్ CS రావు గారు అంటూ ఆయనతో ఆయన సినిమాల్లో తను నటించినప్పటి అనుభవాలు షేర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఇంకా అంతకు మించి పెద్దగా వక్తలు ఎవరు కనిపించలేదు. కానీ వేదిక మీద CS రావు గారి శత జయంతి వేడుకలు జరపటం అనేది ఖచ్చితంగా అంటే ఆ కుటుంబం ఇంకా గుర్తుపెట్టుకుంది ఆయన్ని, ఆయనకి ఆ గౌరవం ఇవ్వాలి. అలాగే తెలుగు సినిమా పరిశ్రమ కూడా అక్కడ వాళ్ళు కుటుంబ పరంగా నిర్వహించారు. దర్శకుల సంఘం చొరవ తీసుకుని హైదరాబాదులో కూడా CS రావు గారి శత జయంతి వేడుకలు నిర్వహించగలిగితే, అంటే ఇక్కడ ఉన్నటువంటి తెలుగు దర్శకుల సంఘం కూడా బాధ్యత తీసుకుని CS రావు గారి చిత్తజల్లు శ్రీనివాసరావు ఆయన పేరు, చిత్తజల్లు శ్రీనివాసరావు గారి శత జయంతి వేడుకల్ని ఇక్కడ దర్శకుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించగలిగితే బాగుంటుంది. మరి వాళ్ళకి ఐడియా ఉందా లేదా అనేది పక్కన పెట్టేస్తే చేస్తే బాగుంటుంది అనేది ఒక సలహా. రెండోది ఏంటంటే CS రావు గారు ఆయన కాకినాడలో జన్మించారు. ఆయన తండ్రి గారు చిత్తజల్లు పుల్లయ్య గారు. చిత్తజల్లు పుల్లయ్య గారు ఆయనకి చిన్నప్పటి నుంచి అంటే రంగస్థలము, నాటకాలు వీటితో ఆయనకి పరిచయాలు ఉన్నాయి. అలాగే ఆయనకి సినిమా అంటే ఒక ప్యాషన్, సినిమా తీయాలి అనేటువంటి ఒక తపన. అప్పటికి ఇంకా మూకీ సినిమాలే. ఆయనకి ఎంత తపనంటే ఆయనే గ్రామ్ఫోన్ రికార్డు ప్లే చేస్తూ, ఆయనే ప్రొజెక్టర్ నడుపుతూ ఎక్కడి నుంచో వెళ్ళి తీసుకొచ్చినటువంటి ఫిలిమ్స్ని జనాలకు వేసి చూపించాలి అనేటువంటి తాపత్రయం ఉన్నటువంటి వ్యక్తి ఆయన. సినిమా అంటే అంత ప్యాషన్ ఆయన. ఇలా అంటే ఆయన ప్రదర్శకుడు కూడా, ప్రదర్శకుడు తర్వాత ఫిల్మ్ మేకర్గా మారాడు. ఇలా ఆయన ఎక్కడి నుంచో పట్టుకొచ్చినటువంటి ఫిలిమ్స్ తీసుకొచ్చి ఇక్కడ ప్రొజెక్టర్లు పెట్టి జనాలకి కాకినాడ ప్రాంతంలో చూపించే ప్రయత్నాలు చేస్తూనే మొదటి టూరింగ్ థియేటర్ నిర్మాణం కూడా ఆయనే చేశాడు కాకినాడలో. సిటీ ఎలక్ట్రిక్ సినిమా అనే పేరుతో ఆయన దాన్ని 27 ఆ ప్రాంతాల్లో ప్రారంభించి అలా అంటే ఈ సినిమా ప్రదర్శనలు అవి చేస్తున్నటువంటి క్రమంలోనే ఈయనలో ఉన్నటువంటి ఉత్సాహం చూసి అప్పటి అంటే కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా అందరికీ తెలుసు బులుసు సాంబమూర్తి గారు, ఆయన కాకినాడ వాడే. ఆయనకి ఇతని ఉత్సాహం చూసి చాలా ముచ్చటేసేది. ఇతను ఒక కెమెరా ఫిల్ము పట్టుకొచ్చి ఈ పుల్లయ్య గారు మార్కండేయ కథని సినిమాగా తీసేటువంటి ప్రయత్నం చేశాడు. తన ఒక రేకుల షెడ్లో సెట్స్ వేసి షూట్ చేసి దాదాపు ఒక రకంగా స్టిల్స్ తీసి దాన్ని సినిమాగా కన్వర్ట్ చేసి ఒక డాక్యుమెంటరీ లాగా ప్రదర్శించేటువంటి ప్రయత్నం చేశాడు ఆయన. ఇది చూసినటువంటి బులుసు సాంబమూర్తి గారు, ఇలా లాభం లేదు, నువ్వు వెళ్ళి శిక్షణ తీసుకో మద్రాసు వెళ్ళి అని చెప్పి పంపించారు ఈయన. పంపించిన తర్వాత ఈయన వెళ్ళేటప్పుడు ఏం చేశాడంటే కాకినాడ పిఆర్ కాలేజీ ప్రిన్సిపాల్గా పనిచేసినటువంటి రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి జ్ఞాతి రఘుపతి వెంకయ్య నాయుడు గారు, ఆయన మద్రాస్లో ఆల్రెడీ థియేటర్ నిర్మాణం, గెయిటీ ఇలా సినిమా హాళ్ళు ఉండేవి ఆయనకి. ఈ సినిమా హాళ్ళు ఉన్నాయి, వాళ్ళు సినిమాలు తీస్తున్నారు. అలాగే వాళ్ళ అబ్బాయి రఘుపతి ప్రకాష్ గారు. ఆయన విదేశాలకు వెళ్ళి కెమెరాకి సంబంధించి అలాగే సినిమాకి సంబంధించిన అనేక సాంకేతిక విషయాల్లో శిక్షణ పొంది వచ్చి ఇక్కడ సినిమాలు తీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళతో కలిస్తే నీకు కొంత ఈ సినిమాకు సంబంధించి నీకు ఇంట్రెస్ట్ ఉంది, అయితే ప్రాపర్ నాలెడ్జ్ లేదు కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి నేర్చుకుంటే బాగుంటుంది అని చెప్పి, ఈ ఎప్పుడైతే మన ఈ వాళ్ళ పిఆర్ కాలేజీ ప్రిన్సిపాల్గా ఉన్నటువంటి రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి దగ్గర ఒక రికమెండేషన్ లెటర్ తీసుకుని బులుసు సాంబమూర్తి గారి ప్రోత్సాహంతో అలా ఆయన మద్రాసు వెళ్ళి అక్కడ ప్రకాష్ గారితో ట్రావెల్ అవ్వటం మొదలుపెట్టారు. ఇలా ప్రకాష్ గారితో ఆయన ప్రయాణం మొదలైన తర్వాత అక్కడ ఫిల్మ్ మేకింగ్ మీద ఆయనకు కొంత అవగాహన వచ్చింది. ఆ తర్వాత ఆయన కలకత్తాలో సినిమా నిర్మాణం చేశారు. అంటే ఆ రోజుల్లో మనకి చాలామంది అనుకుంటారు తెలుగు సినిమా పరిశ్రమ అనేది మెడ్రాస్లో పురుడు పోసుకుంది అని. మద్రాస్ కంటే కూడా ఇది కలకత్తాలో జరిగింది, ఇతర ప్రాంతాల్లో కూడా జరిగింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈయన కాకినాడలో సిటీ ఎలక్ట్రిక్ సినిమా అనే పేరుతో ఒక ప్రదర్శనశాలను ప్రారంభిస్తున్న టైంలోనే రాజమండ్రిలో కృష్ణా సినిమా అనే పేరుతో ఇంకొక థియేటర్ నిర్మాణం నిడమర్తి సూరయ్య గారు చేశారు. ఆయనే అక్కడే ఒక స్టూడియో ప్రారంభించి రాజమండ్రిలోనే సంపూర్ణ రామాయణం సినిమా తీశారు. ఇది నేను చెప్తోంది 27 ఆ ప్రాంతాల నాటి వ్యవహారం. అలా అక్కడికక్కడ స్టూడియో కట్టేసి ఆయన అక్కడే కెమెరా తెచ్చుకుని షూటింగ్ జరిపి సినిమా తీసి, అలా అంటే ఈ సినిమా తీయాలి అనే ప్యాషన్ ఉన్న ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఊళ్ళల్లోనే ఏదో ఒక మౌలిక ఇవి ఏర్పాటు చేసుకుని అలా సినిమాలు తీసేయటం అనేది ఉండేది. అలాగే CS రావు గారు ఈ ప్రయాణంలో ఆయన వారి తండ్రి గారి దగ్గర నుంచి ఆయన డిగ్రీ అయిపోయిన తర్వాత తండ్రి గారి దగ్గరే చేరాడు. ఆయన బిఏ లిటరేచర్ చేశారు. చేసి తండ్రి గారి దగ్గరే చేరాడు, పుల్లయ్య గారి దగ్గర. పుల్లయ్య గారు ప్రదర్శకుడిగా మొదలై ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ కాకినాడ ఎలక్ట్రిక్ సినిమా దగ్గర నుంచి మొదలై ఆయన ప్రదర్శకుడిగా మొదలై నెమ్మదిగా సినిమా ప్రవేశం చేసి డైరెక్టర్గా మారి లవకుశ అనేటువంటి సినిమాతో ఆయన దాదాపు స్టార్ డైరెక్టర్ అయిపోయాడు.
లవకుశ అంటే రామారావు గారు నటించినటువంటి లవకుశ కాదు, దీనికంటే ముందు 30sలో ఒక లవకుశ ఉంది. ఆ లవకుశ సినిమాకి కూడా చిత్తజల్లు పుల్లయ్య గారే డైరెక్టర్. అప్పటికి ఆయనకి స్టార్ స్టేటస్ వచ్చేసింది ఆ సినిమాకి. అలాగే రామారావు గారు నటించినటువంటి లవకుశకు కూడా ఆయనే డైరెక్టర్, పుల్లయ్య గారే. ఇలా CS రావు గారు ఆయన చదువుకుంటున్నటువంటి రోజుల్లో కూడా అడపాదడపా తండ్రి గారి దగ్గరికి వెళ్ళేవాడు, పుల్లయ్య గారి దగ్గరికి. ఆయన తీసినటువంటి అనసూయ అనేటువంటి సినిమా ఆయన పిల్లలతోనే, అంటే సేమ్ ఏజ్ వాళ్ళతో ఆ క్యారెక్టర్స్ చేయించాలి, ఆ క్యారెక్టర్ ఏజ్ ఎంత ఉందో అదే ఏజ్ ఉన్నటువంటి వాళ్ళతో ఆ పాత్రలు పోషింపజేయాలి అనేటువంటి ఉద్దేశంతో తీసినటువంటి సినిమా ఈ అనసూయ అనేది. అందులో ఇతనితో దేవేంద్రుడి పాత్ర చేయించాడు ఆయన CS రావు గారితో. అలా ఆయన కెమెరా ముందుకు వచ్చిందే దేవేంద్రుడి పాత్రతో. ఆ తర్వాత ఆయన చాలా భారీ కాస్టింగ్ ఉన్న సినిమాలు మాత్రమే కాదు, భారీ పెట్టుబడులతో తీసినటువంటి సినిమాలకు కూడా ఆయన దర్శకత్వం వహించాడు. ఉదాహరణకి రామారావు గారి మొదటి రంగుల సాంఘిక చిత్రం దేశోద్ధారకులకి డైరెక్టర్ CS రావు గారే, చిత్తజల్లు శ్రీనివాసరావు గారే. ఇది మళ్ళీ చెప్పుకుందాం మనం. అయితే CS రావు గారు అలా నటుడిగా తండ్రి గారి దగ్గర ఉంటూ ఏ ఉద్యోగం చేయాలి, నేను డిగ్రీ అయిపోయింది నాది అని అడిగినప్పుడు సినిమాల్లోకే రా, సినిమాల్లో కొంచెం చదువుకున్న వాళ్ళ సంఖ్య తక్కువ ఉంది, చదువుకున్న వాళ్ళు ఎందుకనో సినిమా వైపు చూడటం లేదు, కానీ ఇది ఒక సెక్టార్ ఉంది, నీకు క్రియేటివిటీ మీద నమ్మకం ఉంటే వచ్చేసాయి, సినిమాల్లోకి వచ్చేయని చెప్పాడు ఆయన. చెప్పి CS రావు గారిని అలా సినిమాల్లోకి అట్రాక్ట్ చేసి ఆయన రకరకాల ప్రయోగాలు చేశాడు ఈయన మీద పుల్లయ్య గారు. అందులో ఈయన నటుడిగా కూడా తన ప్రతిభని ప్రదర్శించాడు. పక్కింటి అమ్మాయి అని రేలంగి గారితో, రేలంగి అంజలి హీరో హీరోయిన్స్గా ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాయే తర్వాత పడోసన్గా వచ్చింది. ఆ పడోసన్ సినిమాని ఆధారం చేసుకుని తెలుగులో మళ్ళీ వాసు గారి డైరెక్షన్లో పక్కింటి అమ్మాయి అనే వచ్చింది. అంటే ఒరిజినల్గా అక్కడ ఇది బెంగాల్ నుంచి మొదలైన కథ. బెంగాల్లో మొదలై పక్క ఇంటి అమ్మాయిగా తెలుగులో వచ్చి ఆ తర్వాత పడోసన్గా మారి తర్వాత పక్కింటి అమ్మాయిగా మళ్ళీ తెలుగులో వచ్చింది. ఈ పక్క ఇంటి అమ్మాయి సినిమాలో ఒక సింగర్ క్యారెక్టర్ ఏఎం రాజా గారు చేశారు. పక్కింటి అమ్మాయిలో అదే సింగర్ క్యారెక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చేశాడు.
అలా అందులో హీరో పాత్రకి ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చేటువంటి ఒక ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంటుంది. అంటే రేలంగికి కాన్ఫిడెన్స్ ఇచ్చేటువంటి ఒక ఫ్రెండ్ క్యారెక్టర్లో CS రావు గారు కనిపిస్తారు. ఇలా నటుడిగాను అలాగే ఆయన దర్శకుడుగాను ఇలా బహుముఖమైనటువంటి ప్రతిభాశాలి ఆయన. మంచి ఉచ్చారణ, డైలాగ్ చాలా బాగా చెప్పేవాడు ఆయన. విపరీతమైన జ్ఞాపక శక్తి, స్క్రిప్ట్ మొత్తం ఆయనకి బ్రెయిన్లో ఉండేది. సెట్లో ఎవరన్నా డైలాగ్ మర్చిపోతే ఈయన ప్రాంప్ట్ చేసేవాడు. వితౌట్ అంటే కాగితం చూడకుండా జరుగుతున్నటువంటి సీన్లో డైలాగ్ని యాజ్ it ఈజ్గా ఈయన ప్రాంప్ట్ చేసేవాడు. ఆయన జ్ఞాపక శక్తి గురించి చాలామంది సీనియర్ ఆర్టిస్టులు ఈ రోజుకి చెప్తారు. ఆయన డైరెక్షన్లో యాక్ట్ చేసి ఇప్పుడు ఉన్నటువంటి నటుల్లో కోట శ్రీనివాసరావు గారు ఉన్నాడు. ఆయన చివరి రోజుల్లో తీసిన సినిమాల్లో ఈయన నటించాడు. అలా ఆయన చెప్తాడు ఇప్పటికీ. అంటే ఆయన ఆ రోజుల్లో కూడా CS రావు గారు సెట్ మీద డైలాగ్ మర్చిపోతే ఆర్టిస్ట్ ఈయన చెప్పేవాడు. స్క్రిప్ట్ చేతిలో లేకపోయినప్పటికీ ప్రాంప్టింగ్ ఇచ్చేవాడు ఈయన. అంత జ్ఞాపక శక్తి ఉండేది CS రావు గారికి. ఇలా ఆయన దర్శకుడుగా మారిన తర్వాత ఆయన చేసినటువంటి మొదటి సినిమా తమిళ్లో చేశాడు. తెలుగులో ఆయన చేసినటువంటి మొదటి సినిమా శ్రీకృష్ణ తులాభారం. ఈ శ్రీకృష్ణ తులాభారం సినిమా చేసే నాటికి ఆయన ఒక పద్ధతి అనుసరించాడు. అంటే పాత పద్ధతిలో చేద్దాం అనుకున్నాడు. అప్పటికి ప్లేబ్యాక్ సిస్టమ్ వచ్చింది. ఎవరు నటించినా అందరికీ ఘంటసాల గారే పాడటం, అలాగే అందరికీ పీలీల గారో లేకపోతే సుశీల గారో పాడటం, ఇలాంటి ఒక పద్ధతి వచ్చేసిన తర్వాత ఆయన తులాభారం సినిమాలో ఎవరి పాటలు వారితోనే పాడిద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు. అది వర్కౌట్ అయింది. రఘురామయ్య గారు ఆయన పద్యాలు ఆయనే పాడుకునేవాడు, సూరిబాబు గారి పద్యాలు ఆయనే పాడుకునేవాడు. అలాగే వరలక్ష్మి గారు, ఎస్ వరలక్ష్మి గారు పాడినటువంటి ఈ సినిమా కోసం పాడినటువంటి మీరజాల గరడ నాయానతి అనేటువంటి పాట ఇప్పటికీ పాపులర్. అదే పాటను తర్వాత కృష్ణ తులాభారం రామారావు గారితో రామానాయుడు గారు తీసినప్పుడు అక్కడ సుశీల్ గారితో పాడించారు. కానీ CS రావు గారు తీసినటువంటి కృష్ణ తులాభారంలో వరలక్ష్మి గారితోనే పాడించారు. ఇలా ఒక కొత్తదనాన్ని మళ్ళీ అంటే పాత పద్ధతిలో చేయటం అనేది ఒక కొత్తగా జనాలకి పరిచయం చేసి ఆయన విజయం సాధించాడు.
ఆ తర్వాత ఎన్టీఆర్తో ఆయన జర్నీ అన్నదమ్ములు సినిమా దగ్గర నుంచి మొదలైంది. అన్నతమ్ముడు అనే సినిమా దగ్గర నుంచి మొదలైంది. ఆ మొదలైనటువంటి ప్రయాణం, ఆయన ఒక మాట చెప్పేవాడు, తెలుగులో పెద్ద హీరోలు ఇద్దరున్నారు, రామారావు, నాగేశ్వరరావులు. నాగేశ్వరరావు గారు అంటే నాకు గౌరవం ఉండేది, కానీ ఎన్టీఆర్ నా సోదరుడే అనుకునేవాడిని నేను అని చెప్పేవాడు ఆయన. కారణం ఏంటంటే వీళ్ళిద్దరికీ ఇద్దరు డైరెక్టర్లే, ఇద్దరికీ నటన వచ్చు. అలాగే CS రావు గారు తన సినిమాల్లో ఏ సీన్ తీసినా కానీ ఆర్టిస్ట్కి నటించి చూపించేవాడు. ఇది ఈ లక్షణాలు మాత్రమే కాకుండా వీళ్ళిద్దరూ ప్రయాణం చాలా ఎక్కువ ఉంది. పుల్లయ్య గారి దగ్గర నుంచి ప్రయాణం ఉంది వీళ్ళిద్దరికీ. పుల్లయ్య గారి సినిమాల్లో రామారావు గారు చేసిన సినిమాలే ఎక్కువ. ఆయన మొదట్లో చేసినటువంటి సినిమాలు, తర్వాత ఆయన ఎన్టీఆర్ ప్రవేశించిన తర్వాత ఆయన చేసిన సినిమాల్లో భామా విజయం కావచ్చు, ఇవన్నీ ఎన్టీఆర్తోనే చేశాడు. ఇలా నడుస్తూ ఉండగా లవకుశ సినిమా తీసేటువంటి అవకాశం వచ్చింది పుల్లయ్య గారికి మళ్ళీ ఒకసారి. అంటే యాక్చువల్గా లవకుశ అనే టైటిలు విజయ బ్యానర్లో ఉండేది. విజయ వారు లవకుశ పేరుతో రామారావు గారిని హీరోగా పెట్టి, రామారావు గారే హీరో, వాళ్ళ పర్మనెంట్ హీరో, రామారావు గారిని రాముడిగా పెట్టి బిఎన్ రెడ్డి గారి డైరెక్షన్లో తీయాలనుకుని ఆ కథ దగ్గరే క్లాష్ వచ్చింది చక్రపాణి గారికి అలాగే బిఎన్ రెడ్డికి క్లాష్ వచ్చి ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత శంకర్ రెడ్డి గారు తీసుకున్నాడు. శంకర్ రెడ్డి గారు తీసుకుని నేను చేస్తాను ఈ సినిమా, కాకపోతే ఎవరు డైరెక్టరు అనే దగ్గర ఈయన కూడా బిఎన్ఏ అప్రోచ్ అయ్యాడు. టైటిల్ వాళ్ళ దగ్గరే తీసుకున్నాడు ఈయన, లవకుశ అనే టైటిల్ విజయ వాళ్ళ దగ్గరే తీసుకున్నాడు. తీసుకుని బిఎన్ అప్రోచ్ అయితే లేదు, అది పుల్లయ్య గారు అయితే బెటర్ నీకు, నువ్వు అనుకున్న పద్ధతిలో తీస్తాడు ఆయన, మళ్ళీ నేను నాతో ఆ సినిమా చేయించడం అనేది నీకైనా ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి తప్పుకున్నాడు ఆయన. తప్పుకున్న తర్వాత ఈయన శంకర్ రెడ్డి గారు పుల్లయ్య గారిని అప్రోచ్ అవ్వడం, పుల్లయ్య గారు ఈ సినిమా ప్రారంభించడం, చాలా భారీ బడ్జెట్ కలర్లో తీసిన సినిమా. ఎన్టీఆర్ మొదటి పౌరాణిక రంగుల చిత్రం లవకుశ. ఇక్కడ ఒక సారూప్యత కనిపిస్తుంది. రామారావు గారి మొదటి రంగుల పౌరాణిక చిత్రం లవకుశ, రామారావు గారి మొదటి రంగుల సాంఘిక చిత్రం దేశోద్ధారకులు. లవకుశ సినిమాకి పుల్లయ్య గారు, CS రావు గారు ఇద్దరు పనిచేశారు. దేశోద్ధారకులు సినిమాకి CS రావు గారు డైరెక్టర్. ఇది పోలిక. ఈ రెండు సినిమాలు కూడా మార్చి 29 ప్రారంభమైనాయి, అంటే రిలీజ్ అయినాయి, సారీ. లవకుశ రిలీజ్ అయింది మార్చి 29, అదే మార్చి 29న దేశోద్ధారకులు రిలీజ్ అయింది. రెండు సినిమాలు సెన్సేషనల్ హిట్స్.
ఇలా ఇదొక పోలిక ఉంది వాళ్ళిద్దరి మధ్య. అంటే రామారావు గారికి CS రావు గారికి ఉన్నటువంటి అనుబంధం ఇలా గుర్తు చేసుకోవచ్చు మనం. ఇలా ఎన్టీఆర్ నాకు సోదర సమానుడు అని చెప్పేవాడు. ఆయనతో చాలా సినిమాలు డైరెక్ట్ చేశాడు. ఆయన వాల్మీకి లాంటి సినిమా అది కూడా చాలా గొప్పగా ఉంటుంది. అలాగే మనకి ఈయన మొదట వివాహం చేసుకుంది కన్నాంబ గారు అమ్మాయి రాజేశ్వరి, కటారి నాగభూషణం గారు, అలాగే కన్నాంబ గారుల పుత్రిక రాజేశ్వరి గారిని వివాహం చేసుకుని ఆ బ్యానర్లోనే మొదటి సినిమా చేశాడు ఈయన. వాళ్ళ బ్యానర్ పేరు కూడా రాజేశ్వరి ఫిలిమ్సే. ఆ అమ్మాయి పేరుతోనే బ్యానర్ ప్రారంభించి సినిమాలు తీసేవారు. ఆ బ్యానర్లోనే ఈయన చిత్ర దర్శకుడిగా మారారు. ఆ తర్వాత బయట బ్యానర్లో కూడా డైరెక్షన్ చేశారు ఆయన. ఈ చేస్తున్నటువంటి టైంలోనే ఎన్టీఆర్తో ఎక్కువ చేశాడు ఆయన. ఈ సభాష్ రాముడు ఈ సినిమాలన్నీ కూడా. నాగేశ్వరరావు గారితో కూడా చేశాడు, శాంతినివాసం ఇలాంటి సినిమాలు. అలాగే బంగారు గాజులు ఆయన తీసిన సినిమానే. కాకపోతే నాగేశ్వరరావు గారితో కొంచెం దూరం ఉండేది, గ్యాప్ ఉండేది. రామారావు గారితో ఆ గ్యాప్ ఉండేది కాదు, సన్నిహితంగా ఉండేవారు ఇద్దరు. ఆ తర్వాత కృష్ణ గారితో కూడా సినిమాలు తీశాడు ఆయన. ఇలా CS రావు గారి ప్రయాణం సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. ఆయన దాదాపు 69 సినిమాలు తీశారు. అందులో తమిళ సినిమాలు ఉన్నాయి, మలయాళంలో చేశాడు ఆయన, ఒరియాలో కూడా చేశారు. ఆయన పద్మాలయ వారి కోసం టీవీ సీరియల్స్ కూడా చేశాడు. పద్మాలయ వారు టీవీ రంగంలోకి వచ్చినప్పుడు కృష్ణ గారి పద్మాలయ వాళ్ళు సీరియల్స్ చేయాలనుకున్నప్పుడు ఒక 2 పౌరాణిక సీరియల్స్ తీశారు ప్రారంభంలో. అవి CS రావు గారితోనే చేయించుకున్నాడు ఆయన, కృష్ణ గారు, ఆయన మీద ఉన్నటువంటి కాన్ఫిడెన్స్తో. ఇలా CS రావు గారు తెలుగు సినిమా పరిశ్రమలో శతదినోత్సవ చిత్ర దర్శకుడిగా ఆయనకు ఒక పేరుంది. ఆయన టేకింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆయన చాలా వేగంగా తీస్తాడు సినిమాలు. అంటే డిలే చేయటం కాకుండా చాలా వేగంగా సినిమా తీయటం అనేది, ఒకరోజు తీయాల్సిన సన్నివేశాన్ని ఆయన ఒక పూటలో తీయగలడు అనేది ఆయన మీద ఉన్నటువంటి నమ్మకం నిర్మాతలకి. తద్వారా ఏంటంటే లాభం, అంటే నిర్మాతకి తక్కువ ఖర్చులో సినిమా అయిపోవాలి. ఆ తక్కువ ఖర్చులో సినిమా అయిపోవటానికి ఏం చేయాలో అదంతా చేసేవాడు ఈయన. ట్రైన్ చేసేవాడు, ఆర్టిస్టులని ట్రైన్ చేసేవాడు. స్క్రిప్ట్ మొత్తం పక్కాగా తయారు చేసుకున్న తర్వాత సెట్ మీదకి వెడితే ఎటువంటి డిలేకి ఆస్కారం ఉండదు అనేది ఆయన చెప్పినటువంటి ఒక సిద్ధాంతం. దాన్ని పాటించాడు చివరి వరకు ఆయన.
అలా ఆయన పర్సనల్ లైఫ్లోకి వెడితే ఆయన రాజేశ్వరి గారిని పెళ్లి చేసుకున్న తర్వాత కొంతకాలానికి ఆవిడ నుంచి విడిపోయి రాజసులోచన గారిని పెళ్లి చేసుకున్నాడు. రాజసులోచన గారికి ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు. చివరి రోజుల్లో ఆవిడతో, అంటే ఆయనకి బోధకాలు వచ్చింది. వచ్చిన తర్వాత రాజసులోచన గారితో విభేదాలు తలెత్తి ఆయన ఒంటరిగానే ఉండేవాడు. ఆ ఒంటరిగా ఉంటూ తన పనులు తాను చేసుకోవడం కూడా ఇబ్బందికరంగా మారిన తర్వాత వృద్ధాశ్రమానికి మారి అక్కడే ఆయన ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిని కన్నుమూశారు. అయితే ఆయన చివరి రోజుల్లో కొన్ని సినిమాల్లో ఆయనతో మళ్ళీ నటింపజేసే ప్రయత్నం చేశారు. కోడి రామకృష్ణ గారు ఇలా ఆయన జడ్జి క్యారెక్టర్లో కనిపిస్తాడు కొన్ని సినిమాల్లో, ఊరికనే సరదాగా చేసిన సినిమాలు అవి. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సినిమాలో కూడా ఆయన ఒక క్యారెక్టర్ చేశాడు, చిరంజీవి గారి సినిమా. ఇలా కొన్ని సినిమాల్లో ఆయన జడ్జిగాను చిన్న చిన్న పాత్రల్లోనూ కనిపించేవాడు, అంతే సరదాగా ఫ్రెండ్లీ అపీరెన్సులు చేసేవాడు తప్ప అప్పటికే ఆయన సినిమాల నుంచి డివియేట్ అయిపోయి పక్కకి వెళ్ళిపోయి ఇది మన కప్ ఆఫ్ టీ కాదు ఇప్పుడు సినిమా అనేది ఆయన ఫీల్ అయ్యాడు. రామారావు గారితో ఆయన చాలా అనుబంధం ఉండేది. ఆయన ఎన్టీఆర్కి అడవి రాముడికి ముందు ఒక ఫ్లాప్ సినిమా ఇచ్చాడు, ఆ తర్వాత ఆగిపోయింది. వాళ్ళ సినిమాలకి చివరి సినిమా అది మంచికి మరో పేరు. ఆ సినిమా CS రావు గారు డైరెక్ట్ చేశారు. అంటే CS రావు ఎన్టీఆర్ కాంబినేషన్లో వచ్చినటువంటి సెన్సేషనల్ హిట్స్ చాలా ఉన్నాయి. కానీ ఇది ఈ ఫ్లాప్ సినిమాతో ఆ కాంబినేషన్ ముగింపు పలికింది. అది మంచికి మరో పేరు అనే సినిమా. పైగా మల్టీ స్టార్, అందులో కృష్ణరాజు, శరత్ బాబు వీళ్ళందరూ ఉన్నప్పటికీ ఆ సినిమా నడవలేదు. ఆ తర్వాత వచ్చిన అడవి రాముడు చాలా పెద్ద సక్సెస్ అయింది. 76లో వచ్చింది ఈ సినిమా. ఈ మంచికి మరో పేరు అనే సినిమా 1976లో వచ్చింది. దాదాపు 93 వరకు ఆయన డైరెక్షన్ ఫీల్డ్లోనే ఉన్నారు. ఆ తర్వాత ఆయన విరమించేసి ఇలా ఆయన చివరి రోజులైతే చాలా ఇబ్బందికరంగా నడిచి వెళ్ళిపోయినటువంటి CS రావు గారి స్మరణలో మెడ్రాస్లో ఆయనకి విఏకే రంగారావు గారి సారథ్యంలో ఆయన శతజయంతి కార్యక్రమం జరపటం అనేది రాజశ్రీ గారు వీళ్ళందరూ పాల్గొని మాట్లాడటం చాలా బాగా అనిపించింది ఆ వేడుకను చూసిన తర్వాత.
ఆయన ఎక్కువ అంటే నిర్మాతలు ఆయన్ని కోరుకునేవారు. ఉదాహరణకి ఉప్పలపాటి విశ్వేశ్వరరావు గారు తన బ్యానర్లో ఎక్కువ సినిమాలు ఆయనతోనే డైరెక్ట్ చేయించుకున్నాడు. కంచుకోట కావచ్చు, కంచుకోట చాలా పెద్ద హిట్ సినిమా. అలాగే పెత్తందారులు CS రావు గారితోనే చేయించుకున్నాడు ఆయన. దేశోద్ధారకులు CS రావు గారితోనే చేయించుకున్నాడు. తను డైరెక్టర్గా మారే వరకు తన బ్యానర్లో వచ్చిన సినిమాలన్నీ CS రావు గారితోనే చేయించుకున్నాడు. అలాగే ఆదుర్తి సుబ్బారావు గారికి ఆయనకి కూడా ఒక సంబంధం ఉంది. అంటే వీళ్ళు విద్య నేర్చుకోవటం ప్రారంభించిన సమయంలో హిందీ సినిమాల్లో కూడా పనిచేశారు వీళ్ళు. శాంతారాం గారి సినిమాల్లో పనిచేశారు. ఇలా పనిచేస్తున్నటువంటి క్రమంలో వీళ్ళకి సంగీత సాహిత్యాల పట్ల అనురక్తి పుట్టింది అక్కడే. ఆయన అమర సందేశం సినిమా తీయటానికి కూడా కారణం అదే, ఆదుర్తి సుబ్బారావు గారు. అలా వీళ్ళిద్దరూ అక్కడ కలిసి ఉన్న టైంలోనే, అంటే కోల్హాపూర్ ఆ రోజుల్లో కొన్ని సినిమాలు అక్కడ ప్రత్యేకంగా తీసేవారు. ఇలా వాళ్ళకి శాంతారాంతో కొంత రిలేషన్ ఏర్పడింది ఆ టైంలో. ఆ తర్వాత వీళ్ళు తెలుగు సినిమా రంగంలోకి వచ్చేసిన తర్వాత కూడా ఆ టేస్టులు నడిచేవి. CS రావు గారి సినిమాల్లో అద్భుతమైన పాటలు ఉండేవి, దానికి కారణం అదే. ఇలా అక్కడ జీవితం ప్రారంభించినటువంటి ఆదుర్తి సుబ్బారావు గారు ఆయన చివరి సినిమా మహాకవి క్షేత్రయ్య, అది డైరెక్ట్ చేస్తూ అక్కినేని నాగేశ్వరరావు గారు హీరో, అంజలి పిక్చర్స్ బ్యానర్ మీద సినిమా అది, అంజలీదేవి గారు ప్రొడ్యూసర్. ఆ సినిమా నడుస్తూ ఉండగా ఆయన కన్ను మూశారు ఆదుర్తి సుబ్బారావు గారు. కన్ను మూసినప్పుడు ఎవరితో కంప్లీట్ చేయాలి సినిమా అని యాక్చువల్గా బాపుని అప్రోచ్ అయ్యారు. అయితే బాపు గారు ఏమన్నారంటే, అది మొత్తం తీసేసి మళ్ళీ మొదలు పెడితే కనుక నేను చేసి పెడతాను సినిమా అన్నాడు ఆయన. ఇప్పుడు ఈ మొత్తం తీసేసి మళ్ళీ మొదలు పెట్టాలంటే కష్టం అవుతుంది, బడ్జెట్ పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి అక్కడ. అందుకని ఎవరైతే బెటరు అని అనుకుంటూ CS రావు గారిని అప్రోచ్ అయ్యారు. ఆయన నేను చేసి పెడతానని చెప్పి ఆ సినిమా చేశాడు. అట్లా ఆదుర్తి సుబ్బారావు గారితో ఆయన ప్రయాణం అక్కడ మొదలై ఆయన చివరి సినిమాకి తను మళ్ళీ డైరెక్షన్ చేయటం. అలాగే లవకుశ సినిమాకి పుల్లయ్య గారికి ఆరోగ్యం బాగోకపోతే అది ఫేజ్ మేనర్లో తీసిన సినిమా. తనకి డబ్బులు వచ్చినప్పుడల్లా సినిమా తీసేవాడు ఆయన, శంకర్రెడ్డి గారు. అలా ఆయన తీస్తూ ఉండగా ఒక టైంలో CS రావు గారికి ఒంట్లో బాగోలేదు, ఈయనకేమో డబ్బులు వచ్చినాయి, సినిమా మొదలు పెట్టాలన్నాడు. అప్పుడు ఆయనకు ఆరోగ్యం బాగోలేకపోతే CS రావు గారు బాధ్యత భుజాన వేసుకుని ఆ సినిమాని కంప్లీట్ చేశాడు లవకుశ. లవకుశ కంప్లీట్ చేయటంలో CS రావు గారి పాత్ర కీలకం.
అలా అలా లవకుశ, ఈ మహాకవి క్షేత్రయ్య ఈ రెండు సినిమాలు వేరే డైరెక్టర్ మొదలుపెట్టిన సినిమాలని ఆయన కంప్లీట్ చేయటం అనేది కనిపిస్తుంది మనకి. అలాగే రామారావు గారి జీవితంలో ఆయన మొదటి రంగుల పౌరాణిక చిత్రానికి, అలాగే మొదటి సాంఘిక రంగుల చిత్రానికి కూడా CS రావు గారే డైరెక్టరు. ఆ రెండు సినిమాలు కూడా అద్భుతమైన విజయాలు సాధించాయి. ఇది CS రావు గారి జీవితంలో ఆయన సాధించినటువంటి విజయాలు. ఆయన చాలా వేగంగా సినిమాలు తీస్తాడు. ఈ రోజుకే ఆయన అనుసరించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన పద్ధతే కరెక్టు అని నమ్మినటువంటి డైరెక్టర్లు చాలామంది ఉన్నారు. రాఘవేంద్రరావు గారు, ఇలా వసూళ్ల దర్శకులు చాలామంది ఉన్నారు మనకి. కానీ తెలుగు సినిమా వసూళ్ల దర్శకుడిగా ఒక టైంలో ముద్రపడినటువంటి డైరెక్టర్ CS రావు గారు, చిత్తజల్లు శ్రీనివాసరావు గారు. కాబట్టి ఆయనకి ఖచ్చితంగా నివాళులు అర్పిస్తూ ఆయన శతజయంతి కార్యక్రమాన్ని దర్శకుల సంఘం బాధ్యతగా తీసుకుని హైదరాబాద్లో నిర్వహించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇలా 1924లో కాకినాడలో మొదలైనటువంటి CS రావు గారి ప్రయాణం 2004లో ఆయన 80వ ఏట మెడ్రాస్లో ముగిసింది.